క్రిష్ సత్య వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇంకా టీవీలో అయితే మూవీ చూస్తూ ఉంటాడు. ఇంకా బాహుబలి మూవీ చూస్తూ ఉండగా ఇంకా ప్రభాస్ ఇంకా తమన్నాల మధ్య రొమాంటిక్ సీన్ పాట అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా పాటను వింటూ సత్య అయితే టెంప్ట్ అవుతూ ఇంకా నా భార్య ఎక్కడుందా అని చెప్పేసి వెతుకుతూ ఉంటాడు. ఇంకా అక్కడ సత్య మాత్రం వెళ్ళి బెడ్రూమ్లో బట్టలు అయితే మడత పెడుతూ ఉంటుంది. ఇంకా క్రిష్ తనను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు నా భార్యని నేను హగ్ చేసుకుంటే ఏమనుకుంటుందో ఏమో అని చెప్పేసి తనలో ఒక ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. అయినా కూడా నా భార్యని నేను వాటేసుకుంటే తప్పేంటి, ఇక నా భార్య దగ్గరికి నేను వెళ్తాను, పర్వాలేదు, ఎవరేమనుకున్నా నాకు అనవసరం అని చెప్పేసి నాకు అన్ని హక్కులు ఉంటాయి అనుకొని క్రిష్ అయితే ఇంకా సైలెంట్గా సత్య దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. సత్య మాత్రం తన పని తను చేసుకుంటూ ఇంకా క్రిష్ రావడం మాత్రం గమనించకుండా తను అలా ఉండిపోతుంది. వెంటనే సత్య వెనకాల నుంచి వెళ్ళి సత్యాన్ని అయితే గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. క్రిష్ అలా హగ్ చేసుకోవడం చూసేసి సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి తను ఇలా వచ్చి ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సత్యాన్ని అయితే ఒకసారిగా కృష్ణ అయితే సత్య ఒక్కసారిగా వెనక్కి నెట్టేస్తూ ఉంటుంది. ఇంకా చేతులు అలా గట్టిగా తీసి ఇంకా పక్కకు నెట్టివేసి ఇలా అంటూ ఉంటుంది, ఏ ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు మనిషివా మృగానివా అని చెప్పేసి గట్టి గట్టిగా తిడుతూ ఉంటుంది. కానీ సత్య వాళ్ళ అమ్మ మాత్రం నా కూతురు అల్లుడు చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు అనుకుంటుంది ఇంటికి వచ్చిన రోజు. మరి వీళ్ళిద్దరి మధ్యలో ఇంత కోపం ఉన్నదన్న సంగతి వాళ్ళ అమ్మకు తెలిస్తే ఏం కాబోతుంది? ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.